దాతల సహకారంతో అమ్మవారి భక్తులకు అన్నప్రసాదాన్ని అందజేస్తున్నామని శంఖనాదం వెంకట్రావు పెద్దపూడి స్పష్టం చేశారు. జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా విజయేశ్వర స్వామి అన్న సంతర్పణ సమితి ఆధ్వర్యంలో బుధవారం రథం సెంటర్లో పేదలకు, అమ్మవారి భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. నిర్వాహకులు శంఖనాథం వెంకట్రావు పెద్దపూడి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులకు అన్నప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా శంఖనాథం వెంకట్రావు పెద్దపూడి మాట్లాడుతూ విజయేశ్వర స్వామి వారి ఆజ్ఞతో డొక్కా సీతమ్మ స్ఫూర్తితో నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి పౌర్ణమి నాడు నిర్వహిస్తున్నామన్నారు. భవిష్యత్తులో దాతలు సహకరించడం ద్వారా మరింత పెద్ద సంఖ్యలో కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమం ఎస్ఎస్కే అధినేత పూరిళ్ళ కృష్ణ, మోడీ ఆంజనేయులు, కాటేపల్లి గురునాథం, పెద్ది అన్నారావు, బెజవాడ అయ్యప్ప, మడమాల ముఖేష్, పెద్దపూడి సురేష్, రాయళ్ళ అవినాష్, గుంపిన పరమేష్, పెద్దపూడి అఖిలేష్, యలమల్లి దిలీప్ కుమార్, పోలిమెట్ల హర్ష పర్యవేక్షణలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం నమః శివాయ. దుర్గా మల్లేశ్వరి అమ్మవారు దీవెనలతో విజయేశ్వర స్వామి అన్న సంతర్పణ ఇక్కడ ప్రతి పౌర్ణమికి ప్రతి నెల అమ్మవారు ఊరేగింపు రోజు అన్న సంతర్పణ జరుగుతుంది. ఈ అన్న సంతర్పణకి చేయటానికి దాతలు సపోర్టుతోని, ప్రతి ఒక్కరి సపోర్టుతోని ఇక్కడ అన్న సంతర్పణ జరుగుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అనబట్టి ఈ కార్యక్రమాన్ని ఆ విజయేశ్వరుడు మాకు మనసులో కలిగించి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. కారణం ఏంటంటే ఈ అన్న సందర్భానికి ఎంతో మంది మహానుభావులే గొప్ప గొప్ప వాళ్ళు చేశారు. ఆ పరమేశ్వరుడు మాకు ఈ టీంకి మాకు ఇవ్వడానికి అవకాశం ఆ పరమేశ్వరుడు శిరస్సు వంచి నమస్కరించుతున్నాం. అన్న సంతర్పణ గొప్పతనం ఏంటంటే ఎంత సంపాదించినా ఏం చేసినా మన పోటు కోసం కూటి విద్యలు అంటారు అండి. అలాగే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ పెట్టారు. అలాగే డొక్కా సీతమ్మ గారు ఒకప్పుడు కరువు పరిస్థితిలోనే కొన్ని వేల మందికి అన్న సంతర్పణ చేసింది. డొక్కా సీతమ్మ గారు స్ఫూర్తితోని అన్న సంతర్పణ చేస్తున్నాం. అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నా క్యాంటీన్ పెట్టాడు. తర్వాత ఏమో పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఎన్నో క్యాంటీన్లు ఓపెన్ చేశారు. వాళ్ళందరి స్ఫూర్తితోని మాకు ఈ అన్న సంతర్పణ చేయడానికి ఆ దుర్గా మల్లేశ్వర అమ్మవారి ఆశీస్సులు, ఆ విజయేశ్వర స్వామి అన్న సంతర్పణ పెట్టుకున్నాం. అలాగే ఇంకా ముందు ముందు దాతలు సపోర్ట్ చేస్తే ఇదే అమ్మవారు సన్నిధానం దగ్గరలోనే రథం సెంటర్లోన ప్రతి పౌర్ణమికి చేస్తున్నాం కాబట్టి ఇంకా అద్భుతంగా చేయాలని మేము నిర్ణయించుకుంటున్నాం. మాకు దాతలు సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసే మార్గాన్ని చేయాలని ఆ పరమేశ్వరుని, ఆ విజయేశ్వరుని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. శ్రీ దుర్గా మల్లేశ్వర అమ్మవారి ఆశీస్సులతో మన అన్న సంతర్పణ ప్రతి పౌర్ణమి రోజు చేస్తున్నాము. ఇలాగే ప్రతి పౌర్ణమి రోజు భక్తులు చూసి దీన్ని ఇంకా పెద్ద పెద్ద సందర్భంగా చేయాలని కోరుతున్నాము. విజయసాయి దేవి వల్ల అన్ని బాగుండాలి. ప్రతి పౌర్ణమి రోజు బాగుండి విజయవంతం అవ్వాలని కోరుతున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దుర్గా మల్లేశ్వర ఆశీస్సులతో ఉండాలి.
Like, subscribe and press the bell icon for new updates.